ఏమైందిరా రాము, అలా బాధపడుతున్నావు?
మరి ఏమీ లేదు నాన్నగారు, పిల్లలకి అబద్ధాలు చెప్పకూడదు కదా.
అవును, సత్యమనే పలకవలెను, అబద్ధం ఆడరాదు అని స్కూల్లో నేర్పించారు కదా, మరి ఇప్పుడేమైంది?
మరి అమ్మ ఒడి అనే పథకం జగన్ మామయ్య ఆలోచనల నుండి వచ్చిందని మీరే కదా చెప్పారు, మరి టీవీలో వేరేలా చూపిస్తున్నారు.
జగనన్న ప్రవేశపెట్టిన అమ్మఒడిని ఈ కూటమి ప్రభుత్వం తల్లికి వందనం అని పేరు మార్చి ఇది మా ఆలోచన నుండే వచ్చిందని నిస్సిగ్గుగా అబద్ధం చెబుతున్నారు చూడు.
ఇప్పుడు నేను తల్లికి వందనం ఇచ్చాం, మినిస్టర్ గారు ఉన్నారు. ఇప్పుడు తల్లికి వందనం ఇచ్చాడా? ఆయన ఆలోచనలో నుంచి వచ్చింది.
అమ్మఒడి అనే ఒక పథకాన్ని తీసుకొస్తున్నాం. దేశంలో ఎవరు కూడా ఇటువంటి ఆలోచనలు బహుశా ఎవరు చేసిండరు.
పిల్లల చదువుల కోసం అమ్మ ఒడి అనే పథకాన్ని తీసుకొస్తున్నాం. పిల్లల చదువుల కోసం ఏ తల్లి భయపడవలసిన పని లేదని చెప్పండి.
అదే విధంగా మాకు గతంలో జగన్ మామయ్య ఇచ్చిన బెంచీల పైన నాడు నేడు అని ఉంటే దానిపైన కూడా మన బడి మన భవిష్యత్ అని ప్రింటింగ్ చేసి వాళ్లే ఇచ్చినట్లు ప్రచారం చేసుకుంటున్నారు.
గతంలో బాబుగారు ఉన్నప్పుడు స్కూళ్లు ఏ విధంగా ఉండేవో, జగనన్న ప్రభుత్వం వచ్చాక నాడు నేడు కింద స్కూళ్లు ఏ విధంగా డెవలప్ చేశారో ఇప్పటికీ మనం చూస్తూనే ఉన్నాం కదా.
అమ్మ బాబోయ్, వీళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలే బాబోయ్.